మీరు శాస్త్రిగారు లోక్ సత్తా పార్టీ గురించి పనిచేశారు.
Hmm.
అంటే ఐడియాలజీస్ సేమ్ అనుకోవచ్చా? అంటే మీకు ఆర్ఎస్ఎస్ భావజాలం అది ఉందా?
కొన్ని విషయాల్లో చాలా క్లోజ్ అండి. ఎప్పుడూ ఒప్పుకోద్దురా ఓటమి కైండ్ ఆఫ్ ఫిలాసఫీలో శాస్త్రిగారు ఇంకా ఆల్మోస్ట్ లైక్ నాకు గురువు, దైవం, ఎవ్రీథింగ్ ఆ ఆస్పెక్ట్లో. శాస్త్రిగారు చాలా ప్రో డెమోక్రాటిక్, ఇండివిజువల్ తాలూకు రైట్స్ని చాలా స్ట్రాంగ్గా చాలా స్ట్రాంగ్గా నమ్ముతారు.
Protect.
ఆ, ఈ ఫ్రీ బీస్ ఇవన్నీ, పొలిటికల్ ఫ్రీ బీస్ ఆయనకి చాలా కోపం ఆయనకి. అండ్ ఇన్ that aspects ఆయనకి లోక్సత్తా సిద్ధాంతాలకి ఆల్మోస్ట్ లైక్, ఆల్మోస్ట్ కాదు, like they're on the same page. ఆ సిద్ధాంతాల్లోనే నేను కి- ఆయనతో ఆ, ఆయన చెప్పిందంతా ఆ, ఒప్పుకొని ఆయన గురువుగా దైవంగా భావించడం in all that in all that aspect.
కలిసి. ఆ ఫ్రేమ్లో.
ఆ ఫ్రేమ్లో. దైవం దగ్గరికి, రిలీజియన్ దగ్గరికి వచ్చేసరికి it is like ఆయన ఫిలాసఫీ వెరీ క్లియర్ అండి. నా జాబ్ is to సమాజానికి, నిద్రపోతున్న సమాజానికి నా పాట మేల్కొల్పు. మొత్తం అంతా తట్టి లేకపోయినా కంఫర్టబుల్గా పడుకోకుండా ఒక ఒక సూదైనా నేను గుచ్చాలి.
వచ్చా.
ఆ, ఆ, నిద్రపోతున్న ఉత్తేజాన్ని కనీసం సూది పెట్టిన గు- గుచ్చాలి. దానికి I will use any means that I have. దానికి నేను ఉత్తేజితమైన పూర్వమైన పాటే రాయక్కర్లేదు ఉత్తేజపరచడానికి.
రాయక
ఐటమ్ సాంగ్లో కూడా నేను ఆ పని చేయగలనన్న నమ్మకం అయింది.
మీ- మీరు యా, చెప్పిన దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మన ఖడ్గం సినిమాలో ముసుగు వెయ్యొద్దు మనసు మీద.
ఎగ్జాక్ట్లీ అది.
అందులో టిపికల్ శాస్త్రిగారి ఫిలాసఫీ ఉంటుంది.
అవును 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 అవును.
పాట ఏమో క్లబ్లో ఉంటుంది.
ఐటమ్ సాంగ్లోనే ఫిలాసఫీ చెప్పగలను ఆయనకి హిస్టారికల్ ఫిక్షన్ తీస్తే ఆయనకి అడ్డే ఉంటుందండి.
అదే.
ఆయన అడ్డే ఉంటుంది.